All welcome back to Sai Priya Handlooms. ఈ మోడల్ వచ్చేసరికి మనం ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాము. ఇది వచ్చేసరికి మనకి స్క్రీన్ ప్రింట్ ఫినిషింగ్ మాత్రం డిజిటల్ ప్రింట్ ఫినిషింగ్లో అయితే వస్తుంది. శారీ చూసారా మనకి ఎంత క్లాసీగా ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా ఉంటుందో. ఇది వచ్చేసరికి మనకి స్క్రీన్ ప్రింట్ అని ఎవ్వరు గుర్తుపట్టలేదు, అలా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి శారీ ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా ప్రింట్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దానికి పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్లో మంగళగిరి లైన్స్ పళ్ళు వచ్చి కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మోస్ట్గా మనకి చూసారా కలర్స్ అయితే మంచి కాంబినేషన్స్తో పేస్టల్స్లో అయితే చాలా చాలా క్వాలిటీ నీట్ ఫినిషింగ్లో వచ్చేసాయి. మోడల్స్ కూడా కొత్త కొత్త మోడల్స్లో కొత్త డిజైన్స్లో వచ్చేసాయి. మనకి కాస్ట్ వచ్చేసరికి 3100 సేల్ చేస్తాము. మీకు ఆఫర్లో వచ్చేసరికి 2600 ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూపిస్తున్న కలర్సే కాదు, ఇంకా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.